Praise the Lord. 18వ సంకీర్తన 1 నుండి 6 చరణాలు ధ్యానం చేసుకుందాం. దావీదు తన శత్రువులపై సాధించిన విజయోత్సవం గురించి 18వ కీర్తన తెలియచేస్తోంది. దానిని గురించి ఈ కీర్తన శీర్షికలో చెప్పబడిన మాటను గమనించండి. యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను. దావీదు సౌలును తన శత్రువులలో ఒకనిగా ఎంచలేదు. ఈ సంగతి ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. దావీదు సౌలుకు శత్రువు, కానీ సౌలు దావీదుకు శత్రువు కాదు. ఇతరులు మన శత్రువులుగా మారడాన్ని మనం అడ్డుకోలేం, కానీ మనం ఇతరులకు శత్రువులుగా మారకుండా నివారించడంలో జాగ్రత్త పడగలం. సమస్యలు సృష్టించి ఇతరులను శత్రువులుగా మార్చుకోవడం మన పని కాదు. మన పనంతా ప్రార్థించడం, ప్రభువు కొరకు జీవించడం, మన సమస్త కార్యాలలో ఆయన పక్షముగా ఉండడమే. ప్రభువు దావీదును తన శత్రువులందరి నుండి విడిపించాడు. విడుదల అను మాటకు హెబ్రీ భాషలో 23 వేర్వేరు పదాలు ఉన్నాయి. విడుదల అంటే ఏమిటో యూదా ప్రజలకు తెలుసు. వారి చరిత్ర అంతటిలో దేవుడు వారిని విడిపించాడు. దావీదును ఎవరు విడిపించారు? దేవుడే. ఆయన వారిని ఎప్పుడు విడిపించాడు? దావీదు ఆయనకు మొరపెట్టినప్పుడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. 1 నుండి 6 వచనాలు మనం గమనిస్తే దేవుని గూర్చిన 9 విభిన్నమైన నామములను మనం చూడగలం. నా దేవుడు, నా శైలము, నా కోట, నా విమోచకుడు, నా బలము, నా కేడెము, నా రక్షణ శృంగము, నా దుర్గము, నా ప్రభువు. ప్రతి నామములోనూ కనిపించే నాను అక్షరం నిన్ను ఇబ్బంది పెట్టనివ్వకు. దేవుని మీరు వ్యక్తిగతమైన సన్నిహితునిగా ఎంచుకొని నా దేవుడు, నా విమోచకుడు, నా రక్షకుడు అని చెప్పాలి. మిమ్మును విడిపించిందెవరు? ప్రభువే. ఆయన ఎప్పుడు మిమ్మును విడిపిస్తాడు? మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును అని 3వ చరణం తెలియచేస్తుంది. విమోచన కొరకు దేవుని యందు ఎలా నమ్మిక ఉంచాలో దావీదు నేర్చుకున్నాడు. పరిస్థితులు ఎంత క్లిష్టంగా ఉన్నప్పటికీ దేవుడు అతనికి ఆశ్రయదుర్గమై ఉన్నాడు. దావీదు ఆయన సహాయాన్ని అర్థించాడు. మీకు విమోచన అవసరమా?
దేవుడు మీ విమోచకుడా? అలాగైతే మీ సహాయార్థం ఆయనను అర్థించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు మాకు దేవునిగా ఉన్నందుకు, నా శైలముగా, నా కోటగా, నా విమోచకునిగా, నా బలముగా ఉన్నందుకు వందనాలు. నా కేడెముగాను, నా రక్షణ శృంగముగాను, నా దుర్గముగాను ఉన్నందుకు ప్రభువా మీకు వందనాలు తెలియజేస్తున్నాం. మీరే మా విమోచకుడుగా, మా రక్షకుడుగా ఉన్నందుకు వందనాలు ప్రభువా. మా యొక్క శోధనలోను, బాధలోను, నాయన మా ఇరుకులోను, ఇబ్బందుల్లోనూ కూడా ప్రభువా మీరే మాకు విమోచకుడుగా ఉండి మమ్మల్ని విడిపించి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.